హాయ్ అండి, welcome to latest updates. Government నుంచి వచ్చే ప్రతి లేటెస్ట్ అప్డేట్ని మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మంచి మోటివేషన్గా ఉండి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇవాళ వీడియో చూస్తే NTR Rythu Bharosa గురించి డీటెయిల్ వివరాలు అనేవి చూద్దామండి. లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే మనకు గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. NTR Rythu Bharosa పథకం కింద రైతులకి ఏడు వేల ఐదు వందల రూపాయలు మొదటి విడత కింద జమ చేయనున్నారనమాట. ఆ విషయాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎన్టీఆర్ రైతు భరోసాకి ఎవరు అర్హులు, మొదటి విడత ఎప్పుడు అనే అంశాలపైన ఈ వీడియోలో మనం డీటెయిల్గా చర్చించుకుందామండి. NTR Rythu Bharosa కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా రైతుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేయనున్నారనమాట. దానికి ఏమేమి అర్హతలు ఉండాలో, మనం ఏమేమి తెలుసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు దాదాపు జరిగిపోయిందండి. ఇప్పటికే సంక్షేమ అభివృద్ధి పథకాల మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది, ఒక్కొక్కటిగా తీరుస్తూ వస్తుంది కూడా. అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఆడవాళ్ల కోసం అని చెప్పి ఆగస్టు పదిహేనో తేదీన ఈ పథకాన్ని అమలు పెట్టాలని చెప్పి యోచనలో ఉన్నారండి. ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం కాబట్టి ఆ రోజున మీ అమలు చేయాలని చెప్పి సన్నాహాలు పూర్తి చేసుకుంది ఇప్పటికే. అలాగే పింఛను కూడా జూలై ఫస్ట్ తేదీన దే చక్కగా ఇచ్చేశారు కదండి. అలాగే ఆగస్టు ఫస్ట్ను కూడా ఇవ్వడానికని అన్ని ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి అయిపోయాయి. అయితే ఈ రైతు భరోసా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసాగా ఇచ్చేవారు. ఇప్పుడు ఈ ఈ పథకం పేరు మార్చి NTR Rythu Bharosa కింద పేరు మార్చి అందరికీ ఇవ్వనున్నట్లు చెప్తున్నారండి. పేర్లు ఏమైనప్పటికీ రైతులకు అందాల్సిన సహాయం కోసం ఎదురు చూస్తున్నట్లు రైతన్నలందరూ ఎదురు ఎదురు చూస్తున్నారన్నమాట. కూటమి ప్రభుత్వం కూడా బడ్జెట్ సమావేశాల తర్వాత NTR Rythu Bharosa కింద రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయల సాయం ప్రకటించింది. ఈ క్రింది అర్హతలు కలిగి ఉండాలండి. ఆ అర్హతలు ఏంటో ఒకసారి చూద్దాము. మీ పాస్బుక్ మరియు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి, మీ రైతులకు కూడా వర్తిస్తుంది ఇది. మీ పాస్బుక్కి మరియు బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. మీకు పొలానికి సంబంధించిన పాస్బుక్ ఉంటుంది కదండి, అగ్రికల్చర్కి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, దానికి మీ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి. అలాగే ఈకేవైసీని పూర్తి చేసుకుని ఉండాలి. ఆధార్ కార్డు పాస్బుక్ని వెబ్సైట్లో నమోదు చేసుకుని ఉండాలి. మీ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డుకి పాస్బుక్కి లింక్ చేసుకొని ఉండాలండి. ఇలా అయితేనే మీకు కరెక్ట్గా డబ్బులు పడినప్పుడు మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది, మీకు కరెక్ట్గా రైతుల అకౌంట్లోకి డబ్బులు పడతాయన్నమాట. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొదటి విడతలో భాగంగా ప్రతి రైతుకి రెండు వేల రూపాయలు విడుదల చేశారు. మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా విడుదల చేయనున్నారండి ఈ అమౌంట్ని.
చూసారు కదా, ప్రధానమంత్రి ఇచ్చే అమౌంట్ మన అకౌంట్కి పడాలన్నా, మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అమౌంట్ మన అకౌంట్కి పడాలన్నా కానీ మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేసుకొని ఉండాలి, ఈకేవైసీని పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా అయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ ఎవరికైనా లేకపోతే ఒకసారి బ్యాంక్కి వెళ్ళి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఓకేనా? మరి చూసారు కదా, ఇదండి ఇవాళ వీడియో. రైతుల కోసం ప్రత్యేకంగా చేసిన వీడియో అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for thank you friends, thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.